పంట నీటి కుంటలు రైతులకు ఎంతో ఉపయోగకరం. పంట నీటి కుంటలపై ప్రతి ఒక్క రైతు అవగాహన కలిగి ఉండాలి. ఫామ్ పాండ్ను ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ మండల అధ్యక్షులు గుంజా గంగారావు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం గ్రామంలో రైతుల పొలాల్లో శనివారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద పంట పంటలను పనులను ఉపాధి హామీ కూలీలతో కలిసి తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ బెల్లంకొండ మండల అధ్యక్షులు గుంజా గంగారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంట నీటి కుంటలు రైతులకు ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ పంట నీటి కుంటలను ఏర్పాటు చేసుకుంటారా అధిక దిగుబడి పొందటానికి వీలు కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ పంట కుంటల ద్వారా పొలాల్లో భూసారం కొట్టుకొని పోకుండా ఈ నీటి కుంటల్లో చేరుతుందని ఆయన తెలిపారు. నీటి ఎద్దడిని నివారిస్తుందని, పంటకు కావలసిన తేమను ఈ నీటి కుంటలు అందిస్తాయని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా రైతులు మందులను పిచికారీ చేయడానికి ఉపయోగపడతాయని తెలిపారు. వర్షాల సమయంలో భూమి కోతకు గురి కాకుండా ఈ నీటి కుంటలు నివారిస్తాయని తెలిపారు. ప్రతి ఒక్క రైతులు ఈ పంట కుంటలను పై అవగాహన కలిగి ఉండి నిర్మించుకొని ఉపాధి అధిక దిగుబడులు, పొలాలను కోతకు గురి కాకుండా సంరక్షించుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధి కూలీలతో పాటు ఉపాధి హామీ సిబ్బంది, టీఏలు పాల్గొన్నారు.
వరుస తీయనా వరుస తీయనా పెట్టే.
ఏయ్ పట్నే తిప్పుక కాకి కొట్టు, అది పొలి మీద కొట్ట.
అదే అదే.
పొలి మీద కొట్టు. దెబ్బకే పగలాల.
ఏం ఆట పెడుతున్నావు?
రాయి మంచి రాయి పెట్టకూడదు, పని మీద పగులుద్దా?
అది
పొలం మీదనే పగులుతుంది.
అయిపోయిందా మహేంద్ర?
దీంట్లో కూడా రెండు.
మహేంద్ర ఫార్వర్డ్.
వీడియో నాకు పడే నాకు జాగ్రత్త పడేటట్టు చూడు. అంటే మన మామూలు టీవీకి పంపించాలా.
టీవీకి వెళ్ళిచ్చారు.